తండ్రి కూతురికి సంబంధించిన చిన్న స్టోరీ అండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఒకరోజు తండ్రి కూతురు రోడ్డు మీద వెళ్తూ ఉండగా చిన్న వాగుని దాటవలసి వస్తుంది. అప్పుడు ఆ తండ్రికి చిన్న భయం కలిగింది, ఆ వాగు దాటే ప్రవాహంలో తన కూతురికి ఏమవుతుందో అని. తండ్రి ఆలోచించి ఆ పాపతో ఇలా అంటాడు, చిట్టి తల్లి, నా చెయ్యి గట్టిగా పట్టుకొని నడువు, అప్పుడు నువ్వు వాగులో పడిపోకుండా ఉంటావు అని. అప్పుడు ఆ పాప మాట్లాడుతూ, లేదు నాన్న, మీరే నా చెయ్యి పట్టుకోండి అంటుంది. అప్పుడు ఆ తండ్రి ఆశ్చర్యంగా ఆ పాపని, నేను చెప్పింది కూడా అదే కదా, రెండిటికీ తేడా ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు ఆ పాప ఇలా చెప్తుంది, చాలా తేడా ఉంది నాన్న, నేను మీ చెయ్యి పట్టుకొని నడిస్తే ఏ కారణంగా అయినా నేను మీ చెయ్యి వదలవచ్చు. అదే మీరు నా చెయ్యి పట్టుకొని నడిస్తే ఎంత పెద్ద కారణమైనా సరే, ఏ పరిస్థితిలోనైనా ఏమి జరిగినా సరే మీరు మాత్రం నా చెయ్యి వదలరు నాన్న, అదే తేడా అని నమ్మకంగా తండ్రితో అంటుంది. వెంటనే ఆ తండ్రి కన్నీళ్లతో ఆ పాపని హత్తుకొని, నువ్వు నా బంగారు తల్లివిరా, నేను ఏమైనా సరే నీకు ఏ కష్టం రాకుండా కాపాడుకుంటాను అని అంటాడు. వెంటనే ఆ పాప, ఆ విషయం నాకు తెలుసు నాన్న, అమ్మ 9 నెలలు కడుపులో మోస్తే నువ్వు మాత్రం నన్ను జీవితాంతం నీ గుండెల్లో పెట్టుకొని మోస్తావు, ఎందుకంటే నువ్వు మా నాన్నవి నాన్న అని గట్టిగా హత్తుకుంటుంది ఆ పాప. నిజమే కదా, మనందరం చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమ, తల్లి త్యాగం గురించి ఎక్కువగా వింటూ ఉంటాం. ఎందుకంటే తండ్రి ప్రేమ నిశ్శబ్దమైనది. అతను తన భావాలను, ప్రేమను, కన్నీళ్లను బహిరంగంగా చూపించడు. కానీ తన కూతురి భవిష్యత్తు కోసం రాత్రింబగళ్ళు కష్టపడతాడు. తల్లి ప్రేమ కంటికి కనిపిస్తుంది, తండ్రి ప్రేమ గుండెకు వినిపిస్తుంది. అందుకే తండ్రి గొప్పతనం అంతగా బయట పడకపోయినా అది జీవితమంతా ఆధారంగా నిలుస్తుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి.